సరే ఆగు కుడికాయలు ముందు పెట్టి ఈ కళల్లో సంతోషం చూడడానికి కదా ఇన్నాళ్ళు దాచాను ఇద్దరితో నా బాధ్యత అయిపోయింది ఇక ముందు ఇంటి బాధ్యత మొత్తం నీదే మీరు చూడండి మనం చూడవారు ఏంటి రాంగ్ చాలా బాగుంది నైట్ టైం ఇంకా బాగుంటుంది పని లేదు ఇది కూడా ఈ రూము ఇది రూము ఎలా ఉంది చాలా బాగుంది పైకింగ్ చూసేస్తాను ఇల్లు నీకు నచ్చేలా కట్టాలని ఎంత ఆలోచించాననుకున్నావు అంతేకాదు అటు చూడు బీచ్ మొత్తం కనిపిస్తుంది సూపర్ వ్యూ ఈ ఏరియాలో ఈ ప్లేస్ సంపాదించడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది ఏరియా కూడా నీకు నచ్చాలి కదా ఇదిగో ఈ పొజిషన్ నుంచి చూస్తే సిటీ మొత్తం కనిపిస్తుంది 이렇게 말고 그렇게 말이 거고, 이거, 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 이

చచ్చిపోతున్నందుకు ఏదో ఒక నాటికి మా నాన్నని కన్ను చేయగల నమ్మకంతో ఉన్నాను తన కూతురు తప్పు చేసిందని ఆయన అనుకుంటున్నారు నేను చేసింది కరెక్ట్ అండి ఆయనకి తెలియాలి బాబుని ఆయన ఎత్తుకోవాలి నా మును

കണ്ടി പാപ നീ കണ്ടി ര పోతే మర్నాడే పెళ్లి చేసుకుంటు ఈ రోజుల్లో ఆమె చితిమంటలు ఇంకా నీ గుండెల్లో మండుతున్నా ఎలా సంతోషంగా ఉండగలుగుతున్నావు నీలాంటి ఉన్న నేను అనుమానించింది లేదు ఆ కుటుంబం మీద ఉన్న గౌరవంతో వాళ్ళకు అన్యాయం జరగకూడదనుకున్నావే కానీ ఇందులో నీ తప్పేం లేదు నువ్వు నిలవీయబట్టే ఈ రోజు నిజం చెప్పి నా మనసులో బాధ నీతో పంచుకున్నాను నువ్వు లేకపోతే ఈ బాధ చెప్పుకోవడానికి నాకు తోడెవరున్నారు స్వప్న ప్లీజ్ ఏడవద్దు అక్క దూరం అయిపోయి నువ్వు వేడుస్తున్నావు కానీ నేను నీలాగే కన్నీళ్ళు పెడితే నిజం అందరికీ తెలిసిపోతుంది అప్పుడు నేను ఏముద్దేశంతో ఇక్కడికి వచ్చానో అది నెరవేరదు అందుకే నాలో ఉన్న బాధని నాలోనే సమాధి కట్టుకున్నాను దివ్య చనిపోయిన విషయం మీకు ఇంతవరకు ఎందుకు చెప్పలేదో తెలుసా దివ్యకిచ్చిన మాట నిలబెట్టడం కోసం అవును స్వప్న ఈ విషయం మీకు ముందే తెలిస్తే కాదని వెళ్ళిపోయిన కూతురే పోయినప్పుడు ఆ కూతురితో మురివేసుకున్న సంబంధం ఎందుకని అక్కడితో వదిలేసేవాళ్ళు అప్పుడు దివ్య చివరి ఆశ ఆమె చివరి శ్వాసతోనే ఆగిపోయేది ఆయన నిలవరాలంటే నీ నాన్న తన మనవాణ్ణి గుండెలకు హత్తుకుని ముద్దాడాలి అప్పటి వరకు నేను ఎవరు ఏం జరిగిందనే విషయం ఎవరికీ తెలియకూడదు ప్లీజ్ ఇక్కడ సార్ గ్రేట్ డైరెక్టర్ వర్మ గారు కలవాలి సార్ నువ్వు ఇబ్బందిగా చెప్పినా నాకు చాలా సంతోషంగా ఉండయా నన్ను కలవాలని వచ్చావా మిమ్మల్ని కాదు సార్ డైరెక్టర్ సునీల్ వర్మ గారిని వర్మ నేనే సరే సార్ ఆర్టిస్ట్ సార్ ఆర్టిస్ట్ వా అయితే పెయింటింగ్ పని పైన జరుగుతాను సార్ సినిమా ఆర్టిస్ట్ ఓహో అయితే ఏం చేయమంటారు వచ్చాను సార్ నేను ఎవరిని డిస్కస్ చేయను ఏదో చెప్పు చెప్పమంటారు సెట్ లేకుండా చెప్పమంటారు సార్ సెట్ అయ్యాలో వేయకూడదు డిసైడ్ చేయాల్సింది నేను సినిమా షెడ్ గురించి కాదు సార్ చెప్పేది గురించి అయ్యో బాబోయ్ అందరూ స్టూడియోలో సెటిల్ నువ్వు ఎక్కడ నోట్లు వేస్తావా ఏది ఒకసారి సెటిల్ లేకుండా ఆర్టిస్ట్ అను సార్ ఇంకోసారి స్పష్టంగా క్లియర్ గా చెప్పు అజ్జి బాబోయ్ నువ్వు గట్టిగా అడితే సునామీ వచ్చేసలా ఉందిరా నెక్స్ట్ ఇయర్ నేను తుపాను అన్నో సినిమా ప్లాన్ చేస్తున్నాను అందులో ఏనా పెట్టుకోసం పెట్టుకోవాసం నేను ఎలా ప్రోటీన్ లైఫ్ ప్రోటీన్ జా ప్రోటీన్ బోర్ ఏంటి చాలా అప్సెట్ అయినట్టున్నా ఇంకా సెట్ కాక ఏం సెట్ కాలేదు లవ్ సెట్ కాలేదు ఓ మంచి కుందే లాంటి కుర్ర దొరికాడు వాడు ఇప్పుడు ఇప్పుడే లైన్ లో పెడుతున్నాను ఇంకా లవ్ ట్రాక్ ఎక్కలేదు నువ్వు ఈ మంకీ మాటలు ఇంకా మానుకోలేదా మంకీ ఏంటి డాంకీ ఏ వయసులో ముచ్చట ఆ వయసులో తీర్చుకోవాలి అవును నీకు ఇంకా బాయ్ ఫ్రెండ్ ఎవరు దొరకలేదా బాయ్ ఫ్రెండ్ లేడు బోడిగుండు లేదు ఓ ఒక్క తన చెల్లెలతో మాట్లాడాల్సిన మాటలేనా ఇవి తప్పేంటి నీకు జడేసుకోవడం జాకెట్ వేసుకోవడం నేర్పింది నేను ఇప్పుడు లవ్ కూడా నేను కాక నీకు ఎవరు ట్రైనింగ్ ఇస్తారు చూడు మన లైఫ్ మనమే డిసైడ్ చేసుకోవాలి ఓ మంచి మనసుని కుర్రాన్ని చూసుకొని రెడీగా ఉండు ఏంటి నోరు తెలిస్తే బూతులు బూతులు కాదే నీతులు ఇంకో నీ చెప్పన వద్దు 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 బాబాయ్ నువ్వేం చెప్పదు ఎవరక్కయ్యా అవునా దాని నీతులు వెళ్ళక చస్తున్నా అక్క నీ కాక ఇంకెవరు చెప్పిందే నీత అవేవో మీరే వినండి హలో చెప్పి నీతులు చాలు నాన్నగారు వచ్చారు నువ్వు ఆయనతోనే మాట్లాడుకోపా బాయ్ అమ్మా దివ్యా నాన్న ఎలా ఉన్నారు మేమంతా బాగున్నాం నువ్వు ఎలా ఉన్నావు గుడ్ నిన్ననే నీ లెటర్ మనీ ఆర్డర్ వచ్చాయి ఎందుకమ్మా అంత డబ్బు పంపిస్తున్నావు నాకు ఇక్కడ ఏం ఖర్చులు ఉంటాయి నాన్న సరే గానీ నువ్వు ఎప్పుడు వస్తున్నావు ఇక్కడ వర్క్ హెవీగా ఉంది నేను చూసుకొని వస్తాను వర్క్ సంగతి తర్వాత ముందు నీ ఆరోగ్యం జాగ్రత్త మీ అమ్మ నన్ను ఇస్తుంది నీతో మాట్లాడుతున్నా నేను మాట్లాడతాను అన్న హలో అక్క ఎలా ఉన్నావ్ నా సంగతి సరేరా నీ చదువు ఎలా ఉంది చదువు ఎప్పుడు ఉండేదే గానీ నువ్వు వచ్చేటప్పుడు నాకు క్రికెట్ బ్యాట్ తీసుకురా సరే శ్రీకాంత్ నీకు ఇంకా క్రికెట్ నానే పోలేరా ఎప్పటికైనా సచిన్ టెండూల్కర్ కి రీప్లేస్మెంట్ నేనే కదక్క ఇక్కడ ఏదో మ్యాచ్ ఎవరెవరికి ఇండియా వాడు బ్యాటింగ్ చేస్తున్నాడు రౌడీలు ఎవరు రౌడీలు కాదక్క ఫీల్డర్స్ అనాలి ఓకే ఫైట్ అయ్యాక స్కోర్ చెప్తాను మీరు ఫోన్ పెట్టి హలో ఏమండి బాగున్నారా అంతా మీ వల్లే మీరు ఆ ప్రేమికులు కలిపారు నేను పెళ్లి చేసి హైదరాబాద్ పంపించేశాను వాళ్ళ పేరెంట్స్ ఊరుకుంటారా నా గెస్టులుగా ఈ రౌడీలు పంపించారు ఏమండి సెల్ పెట్టుకోండి హాస్పిటల్ టాలెంట్ అండి అంబులెన్స్ కోసం నేను కొట్టే కొట్టి వెళ్ళకేమైనా అయింది అనుకోండి ఆ పాప మనం చుట్టుకుంటుంది హెల్ప్ కూడా మనుషులే కదండి మీరు చెప్తాను అదే ఫోన్ అండి గురుడికి చాలా టాలెంట్ ఉంది Ah! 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 ఏమండి పాపం వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి లేదు నేను వెళ్ళి హాస్పిటల్ బిల్ పే చేసి వస్తాను ఉంటానండి ఎవరి బక్రగాడు నేను సూర్య ఫాదర్ ని ఏది నమ్మకం లేదా వచ్చి మావిని అడుగు సారీలు తర్వాత సూర్య ఇంటో లేడు వచ్చిన చెప్తాను ఫోన్ పెట్టాయి ఏమే అన్నం పెట్టు ఏమిటండి కొత్త అలవాటు కొట్టాలంటే రోజు తినేది అన్నమే కదా నీ కొడుకు రాకుండా మీరు బోన్ చేయరు కదండి వీడు ఒకడు ఏ రోజు భోజనానికి టైంకి రాడు ఓకే హలో ఈజిప్ట్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ త్రిబుల్ టూ ఎయిట్ వన్ మీరే కదండి ఆ నెంబర్ ఫోన్ చేశారు మళ్ళీ అడుగుతారే కోపడకమ్మా అక్కడ సూర్య ఉన్నారా మీరు నేను సూర్య ఫాదర్ ని డాడీ డాడీ సూర్య వాళ్ళ నాన్నగారు ఇప్పుడు చూడండి గేమ్ ఆడతారు మీ నాన్నగారు చెప్పు ఆ సార్ ఆయన ఇక్కడ లేరు కొంచెం దూరంగా ఉన్నారు ఆ సెల్ ఫోన్ నెగించే దూరంగా ఉన్నాడా సెల్ ఫోన్ దగ్గర పెట్టుకోవాలి వాడిని అయ్ కొన్ని మాది తింటారు ఆహా అంక ఆయన రాగానే ఎవరికి చెప్పాలా కడుపు మనిపోతునని చెప్పు దేనికంక ఆకరే భరించలేక గనీస భోజనానికి అయినా వస్తారో అడగడు భోచనివా అది నాతో సరే అంక ఎలా అయినా పంపిస్తాను కడుపు మనిపోతుందని అన్నారు కదా దానికి ఆయన వచ్చేలోపు గ్లాస్ మధ్యకి తాగింది కడుపు చల్ల పడిపోతుంది ఈ ఆయుర్వేద సలహాలే నాకు వెంటనే వాడి రమ్మని చెప్పు షూర్ అంకుల్ ఈ రోజు సూర్య వాళ్ళ ఇంట్లో కర్ఫ్యూ ఫైరింగ్ ఆర్డర్స్ మన వాడి పని ఏమైందండి ముంద అన్నం పెట్టు అబ్బాయి కూడా రానివ్వండి అన్నం పెడతావా లేదా ఎప్పుడు లేని ఇంత కోపం వచ్చింది ఏంటండి మీకు వాడి ఇంత భోజనం రాలేదు వాడి మీద ఎందుకు విసుకుంటారు వాడంటే మీకు ప్రేమ లేదా వాడంటే నాకు ప్రేమ ఉందే కానీ వాడి ప్రేమే ఎక్కడో ఉంది ఆపండి ఆ మాటలు నా కొడుకు అయోధ్య రాముడు అయోధ్య రాముడు కాదు అయోధ్య రాముడు అసలు ఏమైంది మీకు ముందు అన్నండి చెప్తా ఏంటండి ఏంటి ఈ రోజు కొత్త అలవాటు ఏంటమ్మా మీ ఆయన క్రమశిక్షణ లేకుండా తింటున్నాడు తింటాం కాదు మింగుతున్నా కోపం దిగ మింగుతున్నా తినేది ముద్దలు కదా కోపం మింగుతున్నాను అంటే ఏంటి ఆర్గ్యుమెంట్ లాపో వాడు కూడా వర్టించవే కూర్చోరా వద్దమ్మా నాకు తినాలనిపించట్లేదు ఎందుకు అనిపిస్తుంది అరగంట లోపు రెండు సార్లు ఫోన్ చేయాలంటే ఎవరికైనా కష్టమే ఏంటండి పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు ఏమైంది మీకు తిన్నాగా చెప్పనా మధ్యలో ఆపి ఆపి చెప్పండి పర్వాలేదు ఫోన్ చేస్తే మీరు ఎప్పుడు చేశారు కాల్స్ లో చూడు ఓ ఎస్ మిస్ అయిందా మిస్ దగ్గరే నీ ఫోన్ ఉందా జస్ట్ చూసావా అయోధ్య రావడం

సరే ఫోన్ లో అడ్జస్ట్ అయ్యాను ఇప్పుడు నేనేదో మీ పెళ్ళమైనట్టు అక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి అని కమాండ్ చేస్తున్నారండి అయ్యి బాబోయ్ మీరు మరి ఎంత స్పీడ్ గా అపార్థం చేసుకుంటే ఎలా పోనీ మీ అడ్రస్ చెప్పండి నేను అక్కడికి వస్తాను ఏదో ఒక కారణం పెట్టుకొని రోజు నన్ను కలవాలని చూస్తున్నారు అదేంటండి మీరు రాక నేరు రాక నా సెల్ నా దగ్గరికి ఎలా వస్తుంది ఎవరు ఇంకెవరు నీ కోడలు విను విను హలో రోడ్ క్రాస్ చేసే వాళ్ళకి హెల్ప్ చేయటం సూసైడ్ చేసుకునే వాళ్ళని కాపాడి పెళ్లి చేయటం స్ట్రీట్ ఫైట్ చేయడం కాదు మిస్ అయిన సెల్ ఎలా రాబట్టుకోవాలో సెల్లున్న అమ్మాయిని ఎలా పట్టుకోవాలో కూడా తెలుసుకోవాలి హలో హలో మిమ్మల్ని పట్టుకోవడం నాకు చాలా ఈజీ పట్టుకుంటా పట్టుకుంటా మిమ్మల్ని ఎలా పట్టుకోవాలో ఎక్కడ పట్టుకోవాలో నాకు బాగా తెలుసు చూసావా మీ అయోధ్యరాముడు ఎన్ని డబుల్ మీనింగ్ డైలాగ్ మాట్లాడుతున్నాడు నీకు ఈజీ అయితే పట్టుకోండి ఓకే మీరు మరీ అంత ముచ్చట మీ సరదా నేనెందుకు కాదంటాను పట్టుకుంటా ఏంటమ్మా అలా చూస్తున్నారు ఇప్పటి నువ్వు చాలా మంచివాడివి బుద్ధిమంతుడివి అనుకున్నాను మీ నాన్న చెప్పినట్టు నువ్వు అయోగ్య రాముడు వేరా నాన్న మాటలు ఎలా నమ్మకుండా ఉంటానరా ఆయన లైఫ్ లో ఫస్ట్ టైం చెప్పి నిజం ఇది అది కాదమ్మా నువ్వేం చెప్పదు అన్ని నాకు తెలుసు నువ్వు వెళ్ళి కోడలు తీసుకురాపో ఓహో మీరు అలా ఫిక్స్ అయిపోయారా స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిపోయాం పట్టుకుంటాను పట్టుకుంటానని ఫోన్లు అవ్వటం కదరా నువ్వు చేతులే పట్టుకుంటావు కాయలే పట్టుకుంటావు ఆ అమ్మాయిని పట్టుకురా నువ్వు రావే ఇప్పుడు ఎలా పట్టుకోవాలి ఒరే బావా నీకి హాత్ చూస్తా మన చందుగారి శుభ్రం టోటల్ వేలూర్ అట రే ఇదే నీ మనిషివేనా అమ్మా వదిలేదు ఫోన్ మేనేజ్ తెలుసా నీకు ఫోన్ ఎవరు ఎత్తారో ఏంటో తెలుసుకోకుండా బావా శోభనం క్యాన్సిల్ అని గేదెలకు అరుస్తావేంట సారీ సారీ మేడం మా బావ ఫోన్ కూడా మాట్లాడుతుంది మధ్యలో పెట్ట ఫోను ఓ నాయను పొద్దున్నే ఆడపిల్ల చేత అక్షింతలు తిన్నానేంటి రాంగ్ నంబర్ నెంబర్ ఈ ఈసారి నెంబర్ కరెక్ట్ కొట్టాలి నైన్ ఎయిట్ ఫోర్ ఒరే బావా

నీ అత్త కొడుక నీ చెల్లికి మొగుడా నాకు అత్త లేదు చెల్లి లేదు కోడి లేదు పుంజు లేదు గుడ్డెలా వచ్చింది అత్త చెల్లి లేకుండా బావ ఎలా వస్తాడా ఏమంటే నా ఫ్రెండ్ అండి నేను సరదాగా ఆయన బావా అని పిలుస్తుంటాను బావా అని పిలు కానీ బర్రెల అరువుకు ఏమంటే ఫోన్ చేస్తే చాలా లైన్ లోకి వచ్చి లైన్ గా బూతులు అసలు మా బాబు ఫోన్ నెంబర్ మీ దగ్గరికి ఎలా వచ్చింది అసలు నువ్వు ఎవరు నీ బయోడేటా ఏంటి బయోడేటా నీకెందుకు రా బేటా నిన్నటి వరకు ఈ ఫోన్ నీ బావదే ఈ రోజు నుంచి నీ చెల్లిదన్నయ్యా చెల్ల ఎవరి ఆకాశం అంటేనే డేటా అంతా మీ బర్రే అంటుంది బందా చెప్తుంది చివరల అన్నయ్య అంది ఈ సెల్ ఫోన్ తర్వాత ఎవరెక్కడ ఉంటారు అర్థం కావట్లేదు అవును ఇంటికి బాగా ఎక్కడ ఉన్నాడు ఈ ప్రాజెక్ట్ ఫైల్స్ అన్ని హైదరాబాద్ బ్రాంచ్ కింపంపించండి ఎంత రిస్క్ అయినా చేద్దాం కానీ ఈ ప్రాజెక్ట్ మాత్రం మీకు ఏమైనా డౌట్లు ఉంటే మళ్ళీ డిస్కస్ చేద్దాం రా నువ్వు అదే మాట నేను నీకు మోస్ట్ కదా అదే కదా గా పాయింట్ లోకి రారా నీ సెల్ ఫోన్ ఇదిగో కొత్త ఫోన్ లాగా ఉంది మార్నింగ్ అవును కొత్త ఫోనే నెంబర్ నోట్ చేసుకుంటావా ఓహో పాత నెంబర్ పర్సనల్ నెంబర్ అయిందన్నమాట అసలు ఏమైందిరా నీకు ఈ సెల్ చార్జింగ్ తెలియక పాత నెంబర్ ఫోన్ చేసా ఎవరు అపరిచిత త్రీ ఫోన్ తీసింది ఫోన్ తీసిందా ఎదురుగా ఉంటే చెప్పు తీసేది అప్పటికే ఫోన్ లో తుక్కు రేగి కొట్టిందనుకో అనుకో ఒక ఆడపిల్ల చేత అంత ఘాటుగా నాటుగా తిట్టించుకోవడం లైఫ్ లో ఫస్ట్ టైం రా బాధపడుతున్నావా ఫోన్ లో బండబుద్ధి తిరితే బాధపడరా అయినా అమ్మాయి విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు ఇంకా కన్ఫర్మ్ కాలేదు కదరా ఎందుకు అవ్వలేదు ఇదేమన్నా రైల్వే రిజర్వేషన్ వెంటనే కన్ఫర్మ్ అయిపోవడానికి నాకు కన్ఫర్మ్ అయింది ఎలా తెలుసు ఫోన్ చేసి ఇది నా బావ నెంబర్ కదా అన్నాను నిన్న దాకా ఇది నీ బావ నెంబర్ ఈ రోజు నుంచి నీ చెల్లి నెంబర్ అనుకోవాలి అయితే కన్ఫర్మ్ అయిపోయినట్టే కదా నాకున్న రాజు ప్రకారం కన్ఫర్మ్ అయినట్టే బావా మరి అయితే ఈ మాట చెప్పకుండా తప్పించుకు తిరుగుతున్నాయి రా తప్పించుకు తిరుగుతుందా ఎక్కడికి పోతుంది బావా సిటీ మొత్తం రెడ్ అలర్ట్ ప్రకటిస్తున్నా ఎక్కడున్నా దొరికిపోవాల్సిందే అది మా అమ్మ ఎప్పుడు చెప్తుండేది మన మనసులో ఒకళ్ళ గురించి ఒక మంచి మాట అనుకున్నా ఒక మంచి పని తల ఎలాగైనా అమ్మాయిని పట్టుకోవాలంటే ఇలా తిరిగి సినిమా తీసుకొచ్చాడరా పొద్దు నుంచి షాపులు సెంటర్లు జంక్షన్లు అన్ని తిరిగా నువ్వు రిలాక్స్ అవ్వాలని కదా సినిమా తీసుకొచ్చింది నా సిస్టర్ పట్టించే బాధ్యత నాది నువ్వు రిలాక్స్ సినిమా చూడు అది నా పద్మ భూషణ్ ప్రేమిస్తున్నారు అది నిజమైతే మీరు వెనక్కి తిరిగి చూస్తారు వెనక్కి తిరిగి చూస్తారు చూస్తారు అవును బాబా మా సిస్టర్ బిందెలాగే ఉంటదా ఇది బొంబాయి బొమ్మ మందు బాపు బొమ్మ ఎక్కడుందో ఏం చేస్తుందో దాని కోసం అంత ఆలోచిందికో ఫోన్ కొట్టు అంతేనావా కొట్టి చెప్తా హ్మ్ ఎవరే మధ్యలో స్తిపోనో ఇంకెవరు నా హీరో హలో ఏల్లు ఎలా ఉన్నారు నాకేంటి ఫెంటాస్టికగా ఉన్నాను కానీ మీరు ఎందుకు ఫోన్ చేశారు చెప్పండి ఏంటని ఏమ మాటలు మ్యూజిక్ వినిపిస్తున్నాయి ఏదైనా సినిమా చూస్తున్నారా బాగా క్యాచ్ చేశారే ఏ సినిమా అబ్బా చెప్తే వచ్చేద్దానా ఓ కొని క్లూ ఏల్లు చాలు వన్ టు సినిమాలో హీరో పేరు పవన్ కుమారుడు కానీ టైటిల్ లో పరమశివుడు ఉన్నాడు అంటే పర్వాలేదే బ్రెయిన్ బానే పనిచేస్తుంది బ్రెయిన్ ఏంటి అదృష్టం కూడా పనిచేసింది ఎందుకన్నా ఇప్పటి వరకు దొరకను దొరకను అన్నారుగా ఇప్పుడు రెడ్ హండ్రెడ్ పట్టేస్తున్నా ఇంపాసిబుల్ ఇట్స్ పాసిబుల్ నేను కూడా అదే సినిమా చూస్తున్నాను అన్న చిరంజీవి దైవలా వల్ల తమరు దొరికిపోయారు జై చిరంజీవ అయ్యో చచ్చు ఏమైంది నా హీరో కూడా ఇదే థియేటర్ లో ఉన్నాడు అంటే మా సిస్టర్ దొరికిపోయింది అనమాట చెప్తే విన్నావా హైట్ తక్కువ తక్కువగా చూడొద్దామా పాపు అమ్మాయి ఎలా పట్టుకోవాలో ఆలోచించు అది వెరీ సింపుల్ బావా ఇక్కడ నుంచి మళ్ళీ రింగ్ కొట్టు ఏ సైడ్ నుంచి రింగ్ వస్తుందో ఆ సైడ్ వస్తే ఈజీగా దొరికిపోతుంది కొట్టు చెప్తా కొట్టు చెప్తా కొట్టు అవుట్ ఆఫ్ కవరేజ్ అయినా వస్తుందరా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియానా అంటే తన అవుట్ ఏరియాలో కవర్ చేయమని అర్థం బాగా చెప్తా జలపట్టుకున్నా సిట్ టు సిట్ వదుకుదాం పద కరతా సిస్టర్ సిస్టం కన్సిస్టెంట్ చెప్పేరు గాని బాపు గం అలా ఉంటది ఎమ్మై కరరా అయ్యో మల్లిదే వస్తున్నారు నా పని ఫినేష్ నువ్వు వర్రేంటవా సి నా బాటిస్ట్ ఇది కాదు సిస్టర్ బావ సిస్టర్ అయ్యో ఏయ్ ఎవరనవు నా వైపుది సారీ సార్ సిస్టర్ అన్నవుడి ఇంటఫెక్ట్ ఉంటదని కొనేదు

అంత మంది అమ్మాయి కనబడిందనుకో బావా అని పూచస్తా నువ్వు వచ్చే తగ్గే తు గాని గుడ్ ఐడియా రా తగబడేలు ఎల్లయ్ ఆంటీ పెద్ద ఆంటీ దీని చెకింగ్ ఆఫీసర్స్ లెక్క డోర్స్ దగ్గర నిలబెట్టారు ఏంటి భా కొట్టి చూపులైనా ఏమైనా బుకింగ్ ఏ ఉన్నాయా మాటైపా హలో నా కోసం పెద్దవాళ్ళే వేసినట్లున్నారు మామూలు వాళ్ళ ఐరన్ వాళ్ళ అయినా నన్ను పట్టుకోవడం నీ వల్ల కాదు అది చూద్దాం ఈ రోజు ఎలా తప్పించుకుంటారో చూస్తానుగా ఏం చూసేది నేను ఆల్రెడీ తప్పించుకొని బయట నుంచి మాట్లాడుతున్నాను మీకు అంత సీన్ లేదమ్మా సీన్ ఉందా సినిమా ఉందా చెప్పాల్సింది మీరు కాదు మీకు తోకగా ఒక బేస్ పిల్లని చెకింగ్ ఆఫీసర్ గా పెట్టారుగా వెళ్ళి బాగా అడగండి వారి చంప మీద టచ్ చేసి మరీ వెళ్ళాను నీకు అసలు బుద్ధి ఉందరా చేతికి అందరి అమ్మాయిని వదిలేస్తావా ఆడ చీమను కూడా వదిలిపెట్టలేదు బావా మామూలుగా ఉన్న లేడీస్ కూడా చెక్ చేశా ఎవరన్నా అమ్మాయి నీ చంపట టచ్ చేసేదా ఆ వెళ్ళింది అదేరా నీ చెల్లెలు అది నా చెల్లెలా అది ఆడదా నీ చేస్తుంది నీచంగా నీ కృష్ణంగా దరిద్రంగా ఉంటుంది ఒక పని సరిగ్గా చేసావు అమ్మో బావతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి అరే బాబా నేను విన్నది ఏ ఏమిన్నావు మళ్ళీ ఎవరిదైనా శోభించడిపోయిందా సారీ మేడం మీరా ఇంకెన్నిసార్లు చెప్పాలరా ఫోన్ చేయగానే హలో అనాలి అని మళ్ళీ పొరపాటు జరిగింది మేడం సూర్య పొజిషన్ ఎలా ఉందని టెన్షన్ లో సూర్యకి చెప్పి మీకు ఫోన్ చేశానండి సూర్య పొజిషన్ ఏమైంది అతనికి యాక్సిడెంట్ అయిందని ఫ్రెండ్ చెప్పాడు మేడం యాక్సిడెంటా నేను విన్న నిజమో కాదు కన్ఫర్మ్ చేసుకున్నాను ఫోన్ చేస్తున్నానండి యాక్సిడెంట్ ఎక్కడైంది ఎక్కడైందో తెలియదండి లాజరస్ హాస్పిటల్ లో జాయిన్ చేశారని తెలిసింది ఏమండి ఇంకోసారి ఫోన్ చేయండి తప్పైంది పెట్టండి ప్లీజ్ హాస్పిటల్ <trucks> <trucks> <trucks>

ఈ పని ఇంతకు ముందే చేసుంటే నువ్వు వస్తావా రావో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా వస్తావని తెలుసు పొడపాత్ర కొట్టారు కదండి లేదు కరెక్ట్ గానే కొట్టాను రామాల ఆడింది ఇతను సైన్ మీరు డ్రామాలు ఆడుకున్నారు నైంటీన్ పర్సెంట్ నాకు తెలుసు కానీ ఆ ఒక్క పర్సెంట్ నిజం కాకూడదని కంగారు పడి పరిగెత్తుకుంటే వచ్చాను ఇదిగోండి మిస్ దీనికోసం ఇంత కష్టపడింది ఇక నుంచి ఈ సెల్లు